పేరు పేరన్నా సంజయ్.
సంజయ్.
నేను ఇందాక చెప్పాను కదా యేసుక్రీస్తు గురించి. ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద మనుషులందరూ పాపంలో ఉన్నారు, చీకట్లో ఉన్నారు, శాపంలో ఉన్నారు. ఏమి ఎంత చదువుకున్న వాళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళ కదా, ముఖ్యమంత్రి కానించి ప్రధానమంత్రి కానించి పైనుంచి హై స్టేజ్ కానించి కింద స్టేజీ వరకు అందరూ చదువుకున్న వాళ్ళు, ఏ భేదము లేదు.
హ్మ్.
అందరూ పాపం చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాము. ఎంత దేవుడు చెప్తున్నాడు, మీరు పాపం చేసి మరణిస్తే మీది పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. అటువంటి అగ్నిలో నువ్వు పడు పడుట కంటే నా దగ్గర వస్తే మీ కొరకే నేను మరణిస్తున్నాను, మీ కొరకే శిలువయాగం. యేసు ప్రభు పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయన రక్తం పరిశుద్ధమైన రక్తం. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. మనం నోటి ద్వారా చేసిన పాపానికి ఆయన ముఖం మీద ఉమ్మివేయబడింది. మన కళ్ళు చేసిన పాపానికి, మన ముఖం చేసిన పాపం, మన శిరస్సు చేసిన పాపం వలన ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాలు చేతులు చేసిన పాపం వలన ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన శరీరం అంతా చేసిన పాపం వలన ముళ్ళ కొడల చేత చీల్చబడింది. ఏం సంజయ్, ఈ మన మనిషి మనిషి మళ్ళీ దొరకవు. ఈ రాత్రిపూట సుమారంటే ఎనిమిదిన్నర సమయంలో నీకు ఈ మాటలు దేవుడు ఎందుకు ఇస్తున్నాడంటే, మీది పల్నాడు,
హ్మ్.
నేను ఎక్కడ ఇక్కడ రాయలసీమ. చూడు, నీకు నాకు దేవుడు ఈ రాత్రి వేళ కలిపాడంటే కారణం నీ నుంచి నేనేదో పొందుకోవాలని కాదు. ప్రతి మనిషి కూడా సత్యాన్ని గ్రహించి యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు. ఏసనగా రక్షకుడు. ఎవరు? ఏసనగా రక్షకుడు.
రక్షక.
ఇప్పుడు రక్షణ భటుల నిలయం ఉంటుంది కదా, తప్పు చేసిన వారికి అరే రక్షణ బలయం నిలయం ఉంది, రక్షక భటులు అంటారు వాళ్ళకు.
హ్మ్.
అంటే మంచిది చెడును వాళ్ళు తీర్పు ఇచ్చేవాళ్ళు, జైల్లో వేసేవాళ్ళు, కోర్టుకు పంపించేవాళ్ళు.
హ్మ్.
అలాగా వాళ్ళు పచ్చగడ్డి ఒట్టిగడ్డి కాలుస్తారేమో కానీ యేసుక్రీస్తు ప్రభు అయితే సత్యాన్ని, నీ పాపాన్ని విడిచిపెట్టు, నేను నిన్ను శిక్షించను, నీ నోటి ద్వారా ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, పాపినైనా నన్ను క్షమి, ఏమనాలా?
పాపినైనా నన్ను క్షమించు.
పాపినైనా క్షమించు అంతే కోరుకున్నాడు. పోలీసులు అయితే పాపినైనా క్షమిస్తే విడిచిపెడతారా? ఒరే పాపం చేస్తే చేస్తే కానీ నీకు ఎఫ్ఐఆర్ రాసి జైలు పంపిస్తామరా అంటారు కదా. కోర్టులో పోయి క్షమాభిక్ష ఎక్కడ జడ్జి ముందర పోయి అడుగు, ఇడిస్తే ఇడిస్తాను, లేకుంటే నీకు ఆరు నెలల్లో ఒక సంవత్సరం రాసి పంపిస్తాను కదా. దొంగతనానికి ఏమి వ్యభిచారానికి దాని పాయింట్ ప్రకారం ఉంటుంది కదా, సెక్షన్ ప్రకారం. కానీ ఏ సెక్షను నీకు ఇవ్వకుండా సెక్షన్లన్నీ ఆయనే అనుభవించాడు. అన్ని సెక్షన్లు ఆయన మీద వేసుకున్నాడు. ఏమి చివరి రక్తపుట్టు సహకరించి యేసుక్రీస్తు ప్రభు ఆయన శిలువ మరణం మరణం పొంది సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడుగా లేచాడు సంజయ్. అందుకే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులు చేస్తుంది.
ఇదే సత్యము, ఇదే మాట. ఈ మాటకు చాలామంది మతోన్మాదులు, ఏమి నాస్తికులు, ఏమి చదువులేని వారు, చదువు ఉన్నవారు, ఏమీ తెలియని వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభు మా ఊరి దేవుడు కాదు, మా దేవుడు కాదు. మరి ఇంగ్లీష్ ఈరోజు చదువుతున్నాం అంటే ఎక్కడి నుంచి వచ్చింది? అమెరికా నుండి, అక్కడి నుంచి వచ్చింది కదా. ప్రతి పెన్ను రాసేది, ప్రతి విమానము, ప్రతి వస్తువు అంత మొత్తం అక్కడి నుంచి. మనం ఆసియా ఖండంలోనే ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆసియా ఖండంలోనే జన్మించాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు. అందుకే కన్యమర్య గర్భంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, అందరంతటా మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి. మారు మనసు అనగా పాపం విడిచిపెట్టి మంచి మార్గంలో వెళ్ళిపోతారు. ఏం సంజయ్, ఎంత గొప్ప దేవుడు ఈ రాత్రి వేళ నిన్ను. మొన్న అయితే ఒక పిల్లోడు, ఒక ఒకే ఒక పిల్లోడు ఇలాగే సువార్త నమ్మి వారి తల్లికి పోయి మాకు తోలుకొని పోయినాడు. పోయి, అమ్మా ఇదో నేను జీవం గల దేవునికి నమ్ముకున్నానమ్మా అంటే ఆ తల్లి ఎంత సంతోషించిందో. నా పిల్లోడు ఎక్కడ ఇప్పుడు దుష్ట సాంగత్యం, పిల్లలందరూ ఎట్టున్నంటే దుష్ట సాంగత్యం మంచి నడివడికి చెరుపును అలా ఉంది. ఏమి యేసుక్రీస్తుని నమ్ముకో, నిత్య జీవాన్ని పొందు. ఏం సంజయ్, దేవుడు గొప్పవాడు, నీ పట్ల నా పట్ల ఆయన కనికరం చూపిస్తాడు. నీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. సరే, okay, thank you, God bless you. Right.